అందరికీ నమస్కారము. ప్రతి ఒక్కరూ తమ తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సుఖంగా సంతోషంగా జీవించాలని మనసారా కోరుకుంటున్నాను. అయితే ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా ఉండాలి అంటే మన మనస్సును ఎవరైతే ఆధీనంలోకి తీసుకుంటారో, ఎవరైతే తమరి ఇంద్రియాలను మనస్సు ఆధీనంలోకి తీసుకుంటుందో, ఎప్పుడైతే ఇంద్రియాలు మనస్సు బుద్ధి ఆధీనంలోకి వెళ్తాయో, అదేవిధంగా ఎప్పుడైతే మన ఇంద్రియాలు మన మనస్సు మన బుద్ధి జ్ఞానము ఆధీనంలోకి వెళ్తాయో అప్పుడే ప్రతి మనిషి ఆదర్శవంతుడుగాను, ఇతరులకు ఒక లెజెండ్గాను, ఒక టార్చ్ బేరర్గాను కనపడతారు. కావున అందరిలో అన్నీ ఉన్నాయి, ఇది లేదు అని చెప్పనికలేదు. అయితే వారి వారి మనసే కొన్ని పరిధులు విధించుకుంటుంది. మనసుకు వేగము చాలా తీవ్రమైంది, దాన్ని మనము పట్టుకోవడం కష్టం. కాకపోతే శాంతపరచవచ్చు, మనసును శాంతపరచవచ్చు. అప్పుడు శాంతపరిచే మానసిక స్థితి ఎవరి దగ్గరైతే ఉంటుందో, ఎవరి దగ్గరైతే వివేకము, విచక్షణ, సంయమనం ఉంటుందో, ఎవరి దగ్గరైతే దయ, క్షమ, త్యాగం, దానం ఉంటుందో, ఎవరి దగ్గరైతే ఓపిక, సహనం, సత్యం, విశ్వాసం, నమ్మకం ఉంటుందో వాళ్ళు నిజంగా ఇతరులకు ఆదర్శవంతులుగానే కనపడతారు. కావున ప్రతి ఒక్కరి దగ్గర అన్నీ ఉన్నాయి కాబట్టి అవి ఏంటివో గుర్తించి వాటిని ఇతరులకు ఉపయోగకరంగాను, ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి లాభదాయకంగాను అభివృద్ధి పదంలో తీసుకుపోయే విధి విధానాలను మనము కనబరిచినప్పుడే మానవ ధర్మంలో మనము జీవిస్తున్నట్లుగా భావించాలి. చాలామంది అంటారు, మన వల్ల కాదులే, మనకు చేత కాదులే, మన బ్రతికింతేలే. అలా ఆలోచించడమే లోపభూయిష్టం అనేది. లోపాన్ని సరి చేసుకోకపోతే అది తప్పుగా మారుతుంది. ఇక తప్పును కూడా సరి చేసుకోకపోతే మనము క్రింది స్థాయి జీవులుగా పరిగణించాలి. ఆకారము మనిషే, కానీ జీవన విధానం కిందిది. కావున నేను చెప్తున్నది ఏంటంటే, ఒకప్పుడు జీవించే వాళ్ళు <clears throat> కృతయుగము, ద్వాపర యుగము, త్రేతాయుగము, కలియుగము. ఇది కలియుగంలో అన్నీ ఇట్లాగా ఉంటాయి, అందరూ పాపాలు చేస్తుంటారు, అందరూ ఎవరు పుణ్యాలు చేయరు అనే ఒక మానసిక స్థితితో మనం ఉంటాం. అలా ఆలోచించడమే లోపభూయిష్టం. ఎవరైతే నమ్మకము, విశ్వాసము, సత్యంతో ఉంటారో వాళ్ళే పూజింపదగిన వాళ్ళు, వాళ్ళే అందరికీ ఆదర్శవంతమైన జీవితాన్ని ఇచ్చేవారు. మనకన్నా ఎవరు తోపు లేరు, మనల్ని మించిన వాళ్ళు ఎవరు లేరు. ఇతరులలో ఎవరో ఒక్కరు మనకు గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతున్నారంటే, వాళ్ళు గడుపుతున్నారంటే మనకు కూడా సాధ్యమే కదా. కాబట్టి మనల్ని కూడా అందరూ గౌరవించాలంటే ఏం చేయాలి అనే దాన్ని ఆధారం చేసుకొని ముందుకెళ్ళాలంటే ఫస్ట్ మనము న్యాయబద్ధంగా ఉండాలి, ప్రేమపూర్వకంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి. అప్పుడే మనం కరుణ వైపు ప్రయాణం చేస్తాము. ఇందులో న్యాయం గురించి నేను చెప్తాను, చెప్పిన తర్వాత ముగిస్తాను. ఒక వ్యక్తి తమ ఎదుటి వారిలో ఎవరినే కానీ అన్యాయం గురి చేసినప్పుడు ఈ అన్యాయం చేసే అతను తప్పనిసరిగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, పశ్చాత్తాపపడాలి. అదే సమయంలో అన్యాయానికి గురైన వ్యక్తి తిరిగి మరల సమాజం పట్ల నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగే పరిస్థితులను ఇవ్వటమే న్యాయం. ఇక అదేవిధంగా ప్రేమ, ప్రేమ ఏదో కాదండి. ప్రేమ అంటే సత్యము, విశ్వాసమే. ఈ రెండు ఎక్కడైతే ఉంటావో అక్కడ ప్రేమ ఆవిర్భావము జరుగుతుంది. కావున అందరూ ప్రేమపూర్వకంగా జీవించవచ్చు, అందరూ న్యాయబద్ధంగా జీవించవచ్చు, అందరూ ధర్మబద్ధంగా జీవించవచ్చు. అన్ని జీవులతో కలిసి సుఖంగా సంతోషంగా జీవించడమే ధర్మం. కావున అందరూ ఆలోచించండి. అందరూ దేవుళ్ళే, అందరూ దేవతలే, అందరూ లెజెండ్సే, అందరూ టార్చ్ బేరర్సే. కావున ప్రతి ఒక్కరూ మానవ ధర్మం వైపు ప్రయాణం చేద్దాము. అప్పుడే మనము వ్యక్తిత్వం పరంగా మనము పూజింపదగిన వారిగా ఉంటామని చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.